కొంతమందికి కొన్ని హెచ్చరికలు మేము పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి చేయబోతున్నాం. ఈ అర్ధరాత్రి రోడ్లపైన వచ్చేసి ఈ బైక్ సైలెన్సర్లు పీకేసి సౌండ్ చేయడాలు కానీ, లేదా రోడ్లపైన కేక్ కట్ చేయడాలు కానీ, లేదా మద్యం మత్తులో రోడ్లపైన గలాట చేయడాలు కానీ ఎక్కడ కూడా అలౌ చేయము. జిల్లా అంతా కూడా రేపు సాయంత్రం నుంచి మొత్తం అందరూ పోలీస్ ఆఫీసర్ అందరూ కూడా ఫీల్డ్లో ఉంటారు. పికెటింగ్ జరుగుతుంది, వెహికల్ చెకింగ్ కూడా అగ్రెసివ్గా చేస్తారు. అట్లాగే నైట్ 10 తర్వాత ఇక్కడ కూడా లిక్కర్ సేల్స్ అనేవి అలౌ చేయము. That will also be shut down. So ప్రజలు చాలా ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా న్యూ ఇయర్ welcome చేసుకోవచ్చు. బట్ పబ్లిక్ పీస్ అండ్ ట్రాంక్విలిటీని ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉండే విధంగా ఈ సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పి సూచిస్తున్నాము. ఎవరైనా ఆకతాయిలు ఎటువంటి వేరే ఆలోచన ఉన్నట్లయితే దయచేసి వారు మానుకుంటే మేలు. ఎందుకంటే ఖచ్చితంగా రేపు నైట్ పోలీస్ సర్వేలెన్స్ ఉంటుంది. ఎవరైనా ఇట్లాంటి పనులు చేసినట్లయితే వాళ్ళ వెహికల్స్ సీజ్ చేయడము, వారిపైన కూడా కేసు చేయడము, మళ్ళీ అరెస్ట్ చేయడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. సో దయచేసి ఇక్కడ ప్రశాంతతను డిస్టర్బ్ అవ్వకుండా ప్రజలు తమ యొక్క ఈ నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు. పెరిగాయి అంటే దొంగతనాలు, బాడీలీ అఫెన్స్ అయితే బై అండ్ లార్జ్ తగ్గాయి. విమెన్ క్రైమ్ అగేన్స్ట్ విమెన్ కూడా మనకి టు డీసెంట్ ఎక్స్టెంట్ తగ్గింది. ఎవరినైనా అది డ్రాస్టిక్ రిడక్షన్ ఉందండి. Because ఇది డీజీ గారి యొక్క ఇనిషియేటివ్. ఇన్ఫ్యాక్ట్ ఈ రోడ్ సేఫ్టీ పైన గత ఏడాది నుంచి కూడా సార్ చాలా అగ్రెసివ్గా పుష్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ చూసినట్టయితే మనకి సుమారుగా 6% దాకా మనం రోడ్ యాక్సిడెంట్ తగ్గించాము. ఈ ఏడాది 10% దాకా తగ్గించగలిగాము. సో అంటే సుమారుగా మనము మన నెంబర్స్ చూసుకున్నట్లయితే రఫ్లీ ఓవరాల్ డెత్స్ చూస్తే ఆల్మోస్ట్ ఒక 44 డెత్స్ దాకా తగ్గించగలిగాము. అంటే ఇన్ని లైఫ్స్ మనం సేవ్ చేసినట్లే లాస్ట్.